సైనికులు కార్యకర్తలు ఉన్నారంటే టిఆర్ఎస్ వచ్చింది ఒక కార్పొరేషన్ ఇంకా సగం మంచి కట్టి రాలేదు లేకపోతే ఎవరు వచ్చినా కాకుండా భయపడేది లేదు తప్పకుండా సేవ చేసి ఎంతో మంది పేదలకు ఆపరేషన్ అదృష్ట నాయకుడు ఎక్కడ కూడా మనం చూడడం మన అదృష్టం माने कितना माने एफबी आपने गर्दन में हाथ दिखता रहता है तो मेट चल मलकाज के लिए मेट मलकाज के लिए मिला ये ये बोल दो ये बोल एमएलए मंत्री बन रहे हो कार्मन को लंच आप बियारे से ये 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 बोल कार्मन को लंच आप बोल दो कार्मन को लंच आप बियारे इस चरण बंद कर माने पहले क्यों बड़े पूरा था ज्ञा� మనుషులు లేరు బూత్లలో కూర్చుంటే కాకపోతే కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టుకొని డిస్టర్బ్ అయ్యారు కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రం మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం వాళ్ళు నాతో ఓడిపోయింది ఓడిపోయిన వాళ్ళు కొని ఏదైనా మంచి పని చేస్తున్నారా थे थे। वाला ले ले वाल मूड पर दौर्जन्यूस